ఆర్బీకే పరిధిలో తోడుగా ఉంటూ కంటిన్యూస్ మానిటరింగ్ ఆఫ్ అగ్రికల్చరల్ ప్రైస్ అండ్ ప్రొడ్యూస్ ద్వారా ఆర్బీకేల పరిధిలో ఏ రైతుకు కూడా రేటు తగ్గిన పరిస్థితి ఎక్కడా కూడా రాకుండా మార్కెట్లో కాంపిటీషన్ క్రియేట్ చేస్తూ కొనుగోలు చేస్తూ రైతును ఆదుకుంటూ నిలబెట్టిన ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం సెంట్రల్ గవర్నమెంట్ అవార్డ్స్ ఏకంగా రాష్ట్ర ప్రభుత్వం బనానా పక్క బనానా కల్టివేషన్కి సంబంధించి ఏకంగా ఏకంగా వైఎస్ఆర్సిపి ప్రభుత్వ హయాంలో ఏకంగా అవార్డులు పొందినం బనానా ఎక్స్పోర్ట్ ప్రవేశ ప్రమోషన్ అవార్డు రెండు వేల ఇరవై ద బెస్ట్ స్టేట్ ఇన్ బనానా అవార్డు రెండు వేల ఇరవై రెండు వంటి అవార్డులు సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర నుంచి రాష్ట్ర ప్రభుత్వం అవార్డులు పొందింది ఎన్సీఆర్బి ఐసిఏఆర్ నేషనల్ రీసెర్చ్ సెంటర్ ఫర్ బనానా ఎన్సిఆర్బి అండ్ అసోసియేషన్ ఆఫ్ బనానా ఎక్స్ బనా ఎక్స్పోర్టర్స్ అవార్డు ఇటువంటి సంస్థలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని గొప్పగా చూస్తూ అవార్డులు ఇచ్చిన పరిస్థితి నుంచి ఈరోజు పరిస్థితులు ఇది నిజంగా ఇలాంటి దారుణమైన పరిస్థితి చూడాల్సి వస్తుందని చెప్పి పొద్దు కూడా అనుకూల చంద్రబాబు నాయుడు గారు హయాంలో ఈ రోజు అలాంటి దారుణమైన పరిస్థితి వస్తూ ఉంది ప్రతి విషయంలోనూ చంద్రబాబు నాయుడు గారు ఏదైనా ఇటువంటిది ఏదైనా జరిగినప్పుడు డ్రామా చేస్తాడు వెంటనే చేసేస్తాము వెంటనే పదివేల మంది రైతులతో ఫోన్లో మాట్లాడాడు అంటాడు వెంటనే ఇదిగో ఇదిగో అని అంటాడు మొన్న ఏమంటాడు ఉల్లి రైతుకి ఏమంటాడు ఉల్లి రైతుకి ఏమన్నాడు హెక్టార్కి యాభై వేలు అన్నాడు దాని ముందు ముందు పన్నెండు పర్ క్వింటల్ కొంటాను అన్నాడు అది కొండ అది పోయి మళ్ళా యాభై వేల రూపాయలు పర్ హెక్టార్ అది బాయా ఆ తర్వాత సీన్ కట్ చంద్రబాబు టాపిక్ డైవర్ట్ మళ్ళా ఏదో అంటాడు టాపిక్ డైవర్ట్ చేసేందుకు ఏదో గుడిలో ఏదో లడ్డు అంటాడు ఇంకోటి ఇంకోటి అంటాడు ఇంకోటి అంటాడు ఇంకోటి అంటాడు అయ్యనాడు ఆంధ్రజ్యోతి ఫైవ్ డంక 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 డక ట్రాఫిక్ డైవర్ట్ చేస్తారు మన ఈ రైతులంతా మళ్ళీ రైతులు రైతులు బతుకులు మళ్ళీ బస్టాండే పొగాకు రైతులైనా అంతే పొగాకు రైతులైనా అంతే పొగాకు రైతులైనా అంతే ఉల్లి రైతులైనా అంతే వరి పరిస్థితి అంతే చీనీ రైతులైనా అంతే అరటి రైతులైనా అంతే టమాటో రైతులైనా అంతే అసలు ఏ పంటలకు కూడా గిట్టుబాటు ధర రాకపోయినా కానీ ఆ ఈనాడు ఆ ఆంధ్రజ్యోతి ఆ టీవీ ఫైవ్ ఆ దొంగల ముఠ వీళ్ళంతా కలిసి రాష్ట్రాన్ని లూటీ చేస్తారు లూటీ చేసిన సొమ్ము వీళ్ళంతా కలిసి పంచుకుంటారు పంచుకుంటారు కాబట్టి చంద్రబాబు నాయుడు ఏం చేసినా కానీ డంక డబా డబొట్టడం టావర్ట్ చేయడం దాదాపుగా నాలుగు వేల తొమ్మిది వందల కోట్లు ఫీజు రీఇంబర్స్మెంట్ బకాయిలు మరో రెండు వేల మరో మరో రెండు వేల రెండు వందల కోట్లు వసతి దీవెన బకాయిలు ప్రతి ఏప్రిల్ ప్రతి ఏప్రిల్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఏప్రిల్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఇవాల్సిన వసతి దీవెన బకాయిలు రెండు కలిపితే దాదాపుగా ఆరు వేల చిల్లర కోట్ల రూపాయలు పట్టించుకునే నాత్రులు లేడు రైతుల పరిస్థితి చూస్తే ఇట్టుంది సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ గాలికి ఎగిరిపోయి ఇట్లాంటి అక్కచల్లెమల పరిస్థితి చూస్తే ఇటువంటి పిల్లల పరిస్థితి చూస్తే ఇంకా దయనీయంగా ఉంది ఏమన్నాడు ఏటా పద్దెనిమిది ఏళ్ళ నుండి నా అక్క ఆక చాల చూసి ఏమన్నాడు ఏమన్నాడు నెలకు పదహైదు వందలు ఇస్తానన్నాడు కనుక నెలకు పదహైదు వందలు ఇస్తానన్నాడు సంవత్సరానికి పద్దెనిమిది వేలు అన్నాడు రెండేళ్ళ కలిపి ముప్పై ఆరు వేలు రెండేళ్ళ కలిపి ముప్పై ఆరు వేలు బాకీరా పేరు ఏం పేరు శివశంకర్ రెడ్డి కలిపి అనుకో ఏమన్నాడు నెలకు మూడు వేల రూపాయలు ఇస్తాను నిరుద్యోగ గుర్తున్నాడు నెలకు మూడు వేల రూపాయలు నిరుద్యోగం రెండేళ్ళు అయిపోయింది డెబ్బై రెండు వేలు ఇపులోనికి బాకీ ఇపులోనికి బాకీ డెబ్బై రెండు వేలు పరిస్థితి అంతే ఆ చెల్లెమ్మకు బాకీ ముప్పై ఆరు వేలు ఆయమ పరిస్థితి అంతే అంతేకు ముప్పై ఆరు వేలు నెల పద్దెనిమిది వందలు ఇస్తానన్నాడు నెల పదహైదు వందలు ఇస్తానన్నాడు సంవత్సరానికి పద్దెనిమిది వేలు రెండేళ్ళు కలిపితే బాకీ అమ్మఒడి అన్నాడు అమ్మఒడి అమ్మఒడి వచ్చేది తీసేసి తల్లికి వందనం అన్నాడు పదహైదు వేలు కాస్తా పదమూడు వేలు అన్నాడు పదమూడు వేలు కాస్తా చూస్తే చీర చూస్తే ఎనిమిది వేలు తొమ్మిది వేలు పదివేలు అది కూడా ముప్పై లక్షల మంది పిల్లలకు కట్ చేసి పెన్షన్ల పరిస్థితి చూస్తే ఏకంగా పెన్షన్ల పరిస్థితి చూస్తే ఏకంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో ఎన్నికల నాటికి అరవై ఆరు లక్షల చిల్లర పెన్షన్లు ఇస్తూ ఉంటే ఈరోజు అరవై ఒక్క లక్షకు పడిపోయినాయి తీసేసిన అంటే ఐదు లక్ష కొత్త పెన్షన్ ఇవ్వకపోగా ఐదు లక్షల పెన్షన్ ఉన్నవి కట్ చేసేసినారు ఎవడు సంతోషంగా ఉన్నాడని అడుగుతా ఉన్నా మరోవైపున చూస్తే గవర్నమెంట్ రంగంలో గవర్నమెంట్ గవర్నమెంట్ కి సంబంధించిన ఆస్తులు మెడికల్ కాలేజీలు అమ్మాలని చూస్తాడు శనికాయలకి బెల్లాలకు మెడికల్ కాలేజీలైనా అమ్మేస్తున్నాడు గవర్నమెంట్ భూములైనా కానీ శనికాయలకు బెల్లాలకు ఇష్టం వచ్చినట్టు స్కాములు చేస్తూ అమ్మేస్తాడు రాష్ట్రానికి సంబంధించిన ఏ ఆదాయం కూడా రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకు రాకుండా చంద్రబాబు నాయుడు దోచేస్తా ఉన్నాడు మద్యం నుంచి మొదలు పెడితే మద్యము ఇసుక మట్టి క్వార్ట్స్ సిలికా ఏదైనా చెప్పండి రాజధాని భూముల దగ్గర నుంచి ఇప్పుడు భూముల అమ్మకం దగ్గర నుంచి శనికాయలకు బెల్లలకు అమ్మడం దగ్గర నుంచి అమరావతి పేరుతో ఆయన స్క్వేర్ ఫీట్కి పదివేల రూపాయలు చెప్పున కాంట్రాక్టులు ఇస్తూ స్కాములు చేస్తూ కడతా ఉన్న కాంట్రాక్టుల వరకు టోటల్గా రాష్ట్ర ప్రభుత్వాన్ని అన్ని రకాలుగా రాష్ట్ర ఖజానాను లూటీ చేస్తూ ఉన్నారు చంద్రబాబు నాయుడు ఆయన ఎల్లో గ్యాంగు అందరూ వాళ్ళే దోచుకునేది పంచుకునే దానికి దీనికే వాళ్ళకు సమయం సరిపోవడంలా రైతుల పరిస్థితి పట్టించుకునే పరిస్థితి సమయం ఉందా చంద్రబాబు నాయుడు అని చంద్రబాబు నాయుడు గట్టిగా అడుగుతూ ఉన్నా అయ్యా చంద్రబాబు నాయుడు మేలుకోకపోతే వీళ్ళందరి తరఫున రాబోయే రోజుల్లో తీవ్రమైన ఉద్యమాలు తప్పకుండా జరుగుతాయి చంద్రబాబు నాయుడు గారిని గద్దె దింపే కాలం కూడా త్వరలోనే వస్తుంది దేవుడు మొటికాయలు వేస్తాడు ప్రజలు కూడా గట్టిగా చంద్రబాబు నాయుడు దింపే రోజులు త్వరలోనే ఉన్నాయని చంద్రబాబు నాయుడు గట్టిగా మందలిస్తూ చెప్తా ఉన్నా

రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ వ్యవసాయానికి రక్షణ ఎంతో ఇంపార్టెంట్ ఇస్తున్నారో రైతు కూడా అంతే ఇంపార్టెంట్ ఇవ్వాలని కోరుతాం పాలకా పసిపిల్లు వాళ్ళ పాలకా రైతు మీద ఆధారపడి బతకాల్సిందే అట్లాంటి రైతులు ఎందుకు నిర్లక్ష్యం చేస్తారు రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ you mm -hmm.